ఫలము నేను నిన్ను చేరుకున్నాను నాదా, నేను నిన్ను చేరుకున్నా.
అవును దేవి. ఆహా బామ వినవే బంగారి కోమలి, బామ వినవే బంగారి కోమలి, బామ కొండమ్మ నా దేవి మరియ కొండమ్మ.
ఆహా అందరూ కలసిన ఈ దేవ సభకు, అందరూ కలసిన ఈ దేవ సభకు పిలిచిన పనులేమి నా ప్రాణనాద, పిలిచిన పనులేమి.
అవును దేవి, అవును దేవి. ఆహా చిలిపి కన్నుల నిన్ను చూడగానే, చిలిపి కన్నుల నిన్ను చూడగానే వలపు పొంగెనులే నా దేవి, వలపు పొంగెనులే.
ఆహా దండమండి నా.
అవును దేవి. ఆహా అరు ఆరోగ్యము నీ గమలు, అరు ఆరోగ్యము నీ గమలు పర నా దేవి అలగవర్దిల్.
నిలబడి చాలా నిలబడి బా.
ఏమి నా కొడుకు?
ఏమి పెద్దలు పట్టుకుని కొడుకు కట్టావా?
ఎవరు పెద్దోడా? వీళ్ళు మా వదులు సొంత మా దాయాదులా.
ఎట్లరా?
నువ్వు నాకు పెద్దప్ప అను, నేను నీ కొడుకా అనరా. మళ్ళా మధ్యాహ్నం నువ్వు నా కొడుకు.
ఎట్లా?
నువ్వు నాకు పెద్దప్ప, నేను నీ కొడుకు, నువ్వు నా కొడుకు.
నేను నీ కొడుకు, నువ్వు నా కొడుకు కదా బాయ్. ఎవరికైనా కానీ ఒకరికే కొడుకుండేదే.
అయితే నువ్వే నా కొడుకు అనుకో.
అట్లా కాదు, నువ్వే నా కొడుకు.
Same to you.
అట్లంటే
ఇంగ్లీష్లో మో అనే
అవునేంపా?
పైనకి వస్తే కదా ఇంగ్లీషా. తమ్మ చెప్ప
అవునా?
ఏమిరా ఏమది?
నాకు ఒక డౌట్, ఎవరు నువ్వు?
ఏ చిన్నాగిరెడ్డి.
గుర్తుపట్ల కోల్కత్తా
ఎవరు?
ఏ మన రెడ్డి, చిన్నాగిరెడ్డి.
రెడ్డి రెడ్డి.
ఏప్పా
అవును.
ఏం నువ్వు అమ్మా
అక్క కొండమ్మక్క,
నా భార్య కొండమ్మదేవి.
కొండమ్మదేవి.
వీడోడు పోయిడు.
వాడు మా ఇంట్లో మహామంత్రి.
మంత్రి నరేంద్ర మోదీ.
ఆహా
నేనే గ్యాస్ పెంచేది తగ్గించేది. నేను ఉత్త మోదీ రే.
లే, నాకు ఇది డౌట్ పా.
ఏమిరా?
ఏమెందు చూడు, ఈమెకి మొగుడు నువ్వా లేకపోతే ఈడ?
అవును
కడుపు కన్నం తింటావు, కేసరి పక్క తింటావురా.
రెండు తింటారా?
వాయిని కాదు మొగుడు.
అవును.
నువ్వు ఎట్లా తొండాకలు పెట్టాను అది ఆయనే రెడ్డే.
నువ్వేనా? మీరు భార్య భర్తలు ఇద్దరు సరసర ఆడతారని సంతోషపడతారనేమో.
అవునురా. అవును అవును కదా.
ఏడ స్టోరీ ఇంకోలాగా జరుగుతుంది.
ఏమిరా అది?
నువ్వు అక్కడ పలుకున్నప్పుడల్లా నీ పెళ్ళానికి సైకి చేసేది, పూలతో వేసేది, మెడతో ఇట్లా సైకి చేసి ఏంది పోయిడు
ఓరి
ఉప్పు రోళ్ళు పల్లి నర్రు రోడ్లో నరికేస్తా.
ఆడాలరా ఉప్పు రోజులు పల్లి
కేసు వాళ్ళ మిన్నగా వాణి నన్ను వాయిన్ చేసేది బాగుందా?
ఏమే
అయిపోయితే దెబ్బకోవచ్చు.
లే, వాళ్ళు భార్య భర్తలు తప్పుకుంటారు, పడుకుంటారు, లేస్తారు బాయ్.
అట్లయితే నేనే ఇప్పుడు నేర్చుకుండేదే.
ఏంది
అయిపో మాదిరి దుబ్బుకుండేదే.
వేసినాక దప్పుకునే కదా స్కూల్ పెట్టి ట్రైనింగ్లు ఇస్తారేమే.
ఇంకెట్లా ఎట్లప్పా?
వయసు వచ్చినాక అదే వస్తుంది బాయ్. అందుకు నువ్వు పిలుచుకో, దప్పుకోవాలనుకుంటే ఎవరినైనా పిలుచుకొచ్చుకో.
ఎవరైనా రాని
లే పెద్ద మళ్ళా
పెళ్లి కూతురుని చూసాక ఎక్కడ పోతాండవా?
ఎక్కడ బల సరే.
ఆడు కూర్చోపో.
మామా,
నీ మగమ్మ వైనేమని అనుకోడా?
లే ఎక్కడ మీరు పోతానేది ఇద్దరు?
మేమే ఊరికేనేమే
ఏ కోపగించుకోద్దు అయ్యా స్వామి, కోపగించుకోద్దు.
కాదురా, నువ్వు ఏం పని చేసినదే?
నేను చెప్పేది తిను.
కోపగా
అయ్యి వద్దు, బిడ్డకేమో సంధ్యావందనంక కడుపు నొస్తాందంట.
ఉండి చెప్పేదా. కడుపు ఆటికే ఉండేది, ఇంకా దిగవకుండదా.
ఏదో ఆడదొకటి అనేది
వాడిని ముట్టుకుంటావు.
కడుపు నష్ట అంటే అమ్మని పిలిచిపోయి జ్యూస్ పెట్టించుకుందాము అని.
లే, మన అంతఃపురంలో చెలికత్తెలు 7 మంది ఉన్నారు కదరా.
వాళ్ళకి తిరగబోసేది రాదు.
అట్లా
జ్యూసి అమ్మ అయితే బాగా బొరుగు వచ్చేట్టుగా తిరగబోస్తుంది.
బొరుగు వచ్చేట్లుగానా?
పదా.
రమ్మ.
లే మళ్ళీ భయం లేక ఎక్కడ నువ్వు పోతా నిలబడుకోరా.
ఆమె నా కడుపు నచ్చి అట్లే చచ్చిపోదునా?
చెప్పు వాడికి మాత్రలకి అయితే ఎక్కడ ఉన్నాయేమో.
సరే మీ అప్ప ఏదో నింపుకొస్తాను అడిగింది. ఇప్పుడు తర్వాత జ్యూస్ గీసు తిరగుట్టకే వెళ్ళలేదా. లోపల ఎర్రదొకటి పచ్చదొకటి మాత్రం ఇంక పెట్టినా దూగిట్లా. ఎర్రద మింగద్దు చచ్చిపోతావు, పచ్చది మింగేయి నీకు ఎప్పటికీ.
లేనే లేదా?
ఏంది లేచేది?
కాదు మళ్ళీ నాయనే నాయిదా అని
నాయిదులు ఇల్లు పండు వీటి నుంచి ఫస్ట్.
రెండు మాత్రలు కలుపుకొని తాగేస్తా.
నువ్వు ఇల్లు పండు వీటి నుంచి స్వామి.
ఆహా పిలసేనా మదిలో వలపే నీదే సుమా, పిలసేనా మదిలో వలపే నీదే సుమా, రారాజులెవరైనా నా రాజు నీవే సుమా, పిలసేనా మదిలో వలపే నీవే.
అవును దేవి, అవును బామా, అవును బామ కొండమ్మదేవి.
ఆహా.
ప్రేమమే దైవమని భావించుకున్నా. ఆహా, ప్రేమమే దైవమని భావించుకున్నాము. లోకమే మనకున్నా ఏకమై ఉందాము. చవైన బ్రతుకైనా జతగా ఉందాము. పిలసే నా మదిలో వలపే నీదే సుమా. ఆహా, చుక్కలే తెగిపోని సూర్యుడే దిగిరాని. ఆహా, చుక్కలే తెగిపోని సూర్యుడే దిగిరాని. ఈ ప్రేమ మారదులే, ఆ జ్యోతి ఆరదులే.
అవును బామ్మ కొండమ్మదేవి.
ఎన్ని జన్మలకైనా జతగా ఉందాము. పిలసే నా మదిలో వలపే నీదే సుమా. రారాజులెవరైనా నా రాజు నీవే సుమా. పిలసే నా మదిలో వలపే నీ.
అవును దేవి.
ప్రాణేశ్వర, మన ఆట పాటలు చాలించి నన్ను యొక్క దేవసభకు పిలిపించిన పని వాట్లేమిటో నాతో తెలపండి నాదా.
భామ కొండమ్మదేవి, చాలించి అలాగనే తెలుపు నాలుగు కిచ్చి వినుము దేవి.
అలాగే తెలపండి నాదా.
ఆహా, ఏయ్ బాబు విడివే బంగారి కొమాలి భామ కొండమ్మ దేవి, నాది మాటలే ఆలకించావా భామ కొండమ్మ. ఏయ్ ఆరు మంది కొడుకుల సంపాద మనకే కలిగినదే.
హలో.
ఈడేం మళ్ళీ మళ్ళీ వచ్చినారు ఈడ?
అట్లా జరిగినా?
ఏయ్ ఓర్యా మహామంత్రి, ఎవరు ఈ టైంలో?
ఓ సరే అయితే. ఓ ఉండుపా. మళ్ళా
ఏయ్
ఈ పొద్దు 1500 ఖాళీ.
ఎవరికి రా?
శశాంక్ సింగ్ ఉతికేసినాడుపా. 6 ఫోర్లు 4 సిక్స్లు 3 వికెట్ల తేడాతో పంజాబ్ గెలిచిపోయింది.
ఈడు వచ్చినాడంటే పని
మా నీ ఫీజు కానీ ఎగేసి
ఓడిపోయిందా?
ఈ పొద్దు పీసు మింగి నీళ్ళు తాగేస్తుంది.
ఏందో బామ్మ నా బతుకంతా.
పనిలే పాడు.
పాడలే. ఆహా.
పని పాడు.
అయ్యా పాడుతా ఉండా. ఆహా, ఏ పంజాబ్ ఏమో గెలిచి
గెలిచిందిలే గెలిచిందిలే, ఏం పర్వాలేదు గెలిచింది.
ఎవరు పాడలే నువ్వా? ఆహా, ఏ 15 నూర్లు 14 ఏళ్ళ. ఎవరు పాడరా పడే ఏంది?
6 మందిరా?
నాకు తెలుసులే, నేను ఏడ మర్చిపోయినలాడా. ఆహా, ఏయ్ 6 మంది కొడు కూల సంపాద మనకి కలిగినదే అమ్మమ్మ. 6 మంది కోడాల సంపాద మనకి కలిగినదే బామ. బామ ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోనా. ఏ పొరి ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొండలోన. మంచి భామ కొండమదేవి
ప్రాణేశ్వరా,
దేవి. నీకేం పడ్డా?
ఆయమ్మ లేదు కదా, నన్ను ఒకనాడు ఏమన్నా
ఎక్కడ నా భార్య? ఏది నా భార్య? వస్తుందా బామా? అయిలే
పిల్లు నువ్వు పిల్లు.
ఏమే ఎక్కడ నువ్వు పోయిండేది? ఎక్కడ నీకు భయం దిగిలేదు నీకు?
అయ్యో
నాకే పాట కొట్టి
వాడు తక్కువ పాత గుట్ట తెచ్చి నువ్వు పోయినావా బిడ్డ?
అయ్యో మన బిడ్డ కదా,
ఓహో చూడు మళ్ళీ ఎక్కడ యామార్త వెళ్ళిపోయేది, యామార్త.
నేత వస్తుందా లేదా? నేను వద్దునా నేనే బిడ్డ కదా.
ఏ ఎవర్రా వారా నువ్వు?
అదేమిటి ప్రాణేశ్వర?
భామకొండమదేవి, 6 మంది కొడుకుల సంపద, 6 మంది కోడాండ్ల సంపద, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మన యొక్క పాల్గొండ.
అదేమిటి నాదా? అవును అవును కదా, అవును కదా నాదా.